హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు పొట్టు పెసర్లతో పెసర పునుగులు చూపిస్తున్నానండి. మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా ఎమ్మీగా ఉంటాయండి వీటిని పొట్టు పెసరపప్పుతో చేస్తే. సో మరి ఎందుకంటే ఆలస్యం, రెసిపీ చూసేద్దాం.
సో దీనికోసం నేను ముందుగా ఒక గ్లాసు పెసర్లు తీసుకున్నాను, పొట్టు పెసర్లు. వీటిని మినిమం 8 గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే మార్నింగే సోక్ చేసుకోవాలండి. ఇలా బాగా ఉబ్బుతాయండి మనకు మంచిగా నానిన తర్వాత. నెక్స్ట్ వీటిని నీళ్ళన్నీ వార్చేసి మిక్సీ జార్కి యాడ్ చేసుకుని కొంచెం అల్లము, తెల్లగడ్డ, అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనకు పునుగులు అనేటివి పైన క్రిస్పీగా వస్తాయి. ఇలాగా అంతా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం పాన్ పెట్టుకుని పాన్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఇవి పొడి చేసుకోవాలి. నెక్స్ట్ మనం రుబ్బుకున్న పిండిలో సరిపడా ఉప్పు, అలాగే ఒక బంగాళాదుంపను తురిమి వాటర్లో వేసి పెట్టుకున్నానండి. వాటర్ అంతా పిండేసి వేసుకోవాలి. ఖచ్చితంగా వాటర్ అంతా బాగా పిండేసేయాలండి. ఈ బంగాళాదుంప అనేది మనకు పునుగులకు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ ఇస్తుంది. సో ఖచ్చితంగా బంగాళాదుంప మిస్ చేసుకోకుండా యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదండి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మీకు మీ టేస్ట్కి తగ్గట్లు ఇంకొంచెం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర యాడ్ చేసుకున్నానండి. ఈ స్టేజ్లో కావాల్సితే మీకు కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ పాలకూర ప్లేస్లో తోటకూర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, అలాగే వంట సోడా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. మనము అప్పటికప్పుడు వేసుకునేలాగా అయితేనే ఆనియన్స్ కలుపుకోవాలండి. మీరు తర్వాత వేసుకోవాలి, ఇంకా టైం పడుతుంది అంటే ఆనియన్స్ వేసుకోకూడదు. ఆనియన్స్ వేసుకుంటే ఏమవుతుందంటే పిండి కన్సిస్టెన్సీ లూజ్ అవుతుంది. అలాగే పెసలను కూడా మనం నానిన తర్వాత డ్రైన్ చేసేటప్పుడు కంప్లీట్గా వాటర్ అన్నీ వార్చుకోవాలండి. ఏమాత్రం తడిగా ఉన్నా మనకు పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇలాగా చిన్న చిన్న బాల్స్గా వేసుకోవాలండి. మరీ లావుగా ఉండకూడదు. చిన్న బాల్స్గా వేసుకుంటే మనకు లోపల కూడా పచ్చిగా లేకుండా మంచిగా ఉడుకుతుంది. స్టవ్ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనము ఇవన్నీ వేసేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
వేస్తానే కూడా కదపకూడదండి. ఇలాగా కాసేపు ఆగి మొత్తం రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే లోపల కూడా పచ్చిగా లేకుండా ఈవెన్గా కుక్ అవుతాయండి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే. అంతే అండి. ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకోవడమే. నెక్స్ట్ రౌండ్ కూడా అంతే అండి. చాలా ఈజీ అండి. అంతేకాదు టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలు వచ్చేసరికి మనము క్విక్గా చేసేసుకోవచ్చండి. అలాగే ఇందులో మనము ఆకుకూర కూడా వేస్తున్నాం కాబట్టి హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్, అంతే కదండి. ఇలాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవడమే అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ పెసర పునుగులు రెసిపీ మీకు నచ్చినట్లయితే అలాగే యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.